ఎట్టకేలకు బిగ్ బాస్ సీజన్ 8 చివరి దశకు చేరుకుంది. టికెట్ టు ఫినాలే టాస్క్లు అయితే ప్రస్తుతం హౌస్లో కొనసాగుతున్నాయి. టికెట్ టు ఫినాలే గెలుచుకున్న కంటెస్టెంట్ డైరెక్ట్గా టాప్ 5లోకి చేరుకుంటాడు. అయితే ఇన్ని రోజుల పాటు హౌస్లో కష్టపడిన ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా టాప్ 5కి చేరుకోవాలని ఈ ఆటలన్నీ చాలా కసిగా ఆడుతున్నారని చెప్పాలి. వాళ్ళ 100% పెట్టి ఆటలు ఆడటానికి ప్రయత్నిస్తున్నారు. ఇక హౌస్లో ఈ సీజన్లో ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గానే ప్లాన్ చేసింది Bigg Boss team. Bigg Boss season 8 అంటేనే చాలా డిఫరెంట్ అంటూ ముందుగానే నాగార్జున గారు తెలియజేసినట్టుగానే ఈ సీజన్లో ప్రతిదీ చాలా డిఫరెంట్గా జరిగింది. అలానే ప్రస్తుతం టికెట్ టు ఫినాలేని కూడా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు. ఈ సీజన్లో మెగా చీఫ్ అవ్వాలన్నా చీఫ్ అవ్వాలన్నా మొదటిగా కంటెండర్స్ అవ్వాల్సి ఉంటుంది. అలానే ఇప్పుడు టికెట్ టు ఫినాలే టాస్క్ ఆడాలి అంటే డైరెక్ట్గా టాస్క్లు ఆడేందుకు అవకాశం లేదు. మొదటిగా కంటెండర్స్ అవ్వాల్సి ఉంటుంది. కంటెండర్ అవ్వడానికి కూడా కొన్ని టాస్క్లు అయితే ప్లే చేయాల్సి ఉంటుంది. ఇక కంటెండర్స్ని సెలెక్ట్ చేసేందుకు ఎక్స్ కంటెస్టెంట్స్ని కొంతమందిని హౌస్లోకి పంపించారు. ఇక నిన్నటి ఎపిసోడ్లో మనకి అలేఖ్య హారిక అలానే అఖిల్ సార్థక్ హౌస్లోకి వచ్చి కంటెండర్స్ టాస్క్ పెట్టగా ఈ టాస్క్లో రోహిణి విజయాన్ని సొంతం చేసుకుంది. అయితే ఇక ఈ రోజు హౌస్లో అంటే ఈ రోజు ఎపిసోడ్లో మనకి ప్రియాంక సింగ్ అలానే మానస్ రాబోతున్నారు. అయితే ఈ రోజు ఎపిసోడ్ నిన్ననే షూటింగ్ అయ్యింది కాబట్టి నిన్న ప్రియాంక అలానే మానస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి మొదటిగా సుడ్కో అనే ఒక పజిల్ టాస్క్ని అయితే పెట్టడం జరిగింది. ఈ టాస్క్లో విజయాన్ని అవినాష్ సొంతం చేసుకున్నాడు. అలానే రెండవ టాస్క్ క్రికెట్ టాస్క్ పెట్టడం, ఈ టాస్క్లో కూడా మళ్ళీ అవినాష్ గెలవడంతో సెకండ్ కంటెండర్గా అవినాష్ సెలెక్ట్ అయ్యాడు. ఇక టికెట్ టు ఫినాలే కోసం ఇప్పటికీ కంటెండర్స్గా రోహిణి మరియు అవినాష్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలానే ఇక నబీల్ మరియు విష్ణుప్రియ బ్లాక్ బ్యాడ్జెస్ని సొంతం చేసుకోవడంతో వీళ్ళిద్దరూ ticket to finale contenders race నుంచి అయితే అవుట్ అయ్యారు. ఇక మిగతా కంటెస్టెంట్స్ మిగిలిన వాళ్ళు టేస్టీ తేజ, నిఖిల్, అలానే గౌతమ్, వాళ్ళతో పాటుగా మనకు ప్రేరణ, రోహిణి ఆల్రెడీ, అవినాష్ అండ్ వీళ్ళిద్దరూ అయితే కంటెండర్స్ అయిపోయారు. ఇక పృథ్వీ కూడా అదే లిస్ట్లో ఉన్నాడు. మరి ఈ రోజు కొన్ని టాస్కులు కూడా జరగబోతాయి. ఈ రోజు హౌస్లోకి ఎవరు ఎంట్రీ ఇస్తారు అనేది ఇంకా అప్డేట్ కోసం మనం వెయిట్ చేయాల్సిందే. మళ్ళీ కొంతమంది ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి వీళ్ళలో కొంతమందిని కంటెండర్స్గా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అయితే నిన్న జరిగిన ప్రియాంక సింగ్ మానస్ ఎపిసోడ్ అయితే ఈరోజు టెలికాస్ట్ అవబోతుంది. ఇక ప్రోమో కూడా కమింగ్ సూన్, అంటే త్వరగా ఈరోజు ఇంకొక హాఫ్ అన్ అవర్లో ప్రోమో కూడా రిలీజ్ అవ్వబోతుంది అనమాట. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇక ఈ వారం నామినేషన్స్లో ఉన్నారు రోహిణి తప్ప మిగతా అందరూ కంటెస్టెంట్స్ కూడా నామినేషన్లో ఉన్నారు. ఇక మొదటి ప్లేస్లో యాజ్ యూజువల్గా నిఖిల్ కనిపిస్తున్నాడు. ఈరోజు సెకండ్ ప్లేస్లో గౌతమ్ ప్లేస్లో నబీల్ కనిపిస్తున్నాడు. ఆ తర్వాత గౌతమ్, ఆ తర్వాత మనకి పృథ్వీ ఉన్నాడు. పృథ్వీ తర్వాత విష్ణుప్రియ, విష్ణుప్రియ తర్వాత లీస్ట్లో అయితే మనకు అవినాష్ కనిపిస్తున్నాడు. టేస్టీ తేజ ఉన్నాడు. టేస్టీ తేజ తర్వాత విష్ణుప్రియ, విష్ణుప్రియ తర్వాత అవినాష్ ఉన్నాడు అనమాట. లీస్ట్లో విష్ణుప్రియ, అవినాష్ అలానే పృథ్వీ డేంజర్ జోన్లో కనిపిస్తున్నారు. వీళ్ళ ముగ్గురులో ఎవరైనా సరే ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళొచ్చు. ఈసారి టికెట్ టు ఫినాలేని గెలుచుకున్న కంటెస్టెంట్స్ అయితే డైరెక్ట్గా టాప్ 5లోకి వెళ్ళిపోతారు. అలా ఉన్నా సరే ఎలిమినేషన్ ఉంటుంది లేదా అనేది కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ జరగబోతుంది. ఏ కంటెస్టెంట్ అయినా ఎలిమినేట్ అయ్యి హౌస్ని వదిలి బయటికి వెళ్ళొచ్చు. ఈవెన్ టికెట్ టు ఫినాలే గెలుచుకున్న కంటెస్టెంట్ టాప్ 5లోకి చేరుకున్న కంటెస్టెంట్ కూడా ఎలిమినేట్ చేయొచ్చు. ఈ సీజన్ డిఫరెంట్ కాబట్టి. మరి మీరు ఏ కంటెస్టెంట్కి ఓటు వేస్తున్నారు, ఎవరు గెలవాలనుకున్న కామెంట్ చేయండి.